ఎవరు అకర్ణా బట్ట బరి ముడి ఆ పవర్ ప్లాంట్ ఏమంటారా?
ఇక్కడి నుంచి పో.
సేమ్ టు సేమ్ యాస్టీస్ ఉన్నాయి. హాయ్ అందరికి, ప్రెసెంట్ అయితే వచ్చేసి Krishnapatanam రోడ్డు దగ్గర అయితే ఉన్నాం.
కొంచెం కుక్కలు బట్టి
ఎందుకంటే Valanganimathachurchకి అయితే వెళ్తున్నాం. మామూలుగా అయితే Nellore వైపు నుంచి వెళ్ళాలా, కానీ మేము కొత్తగా ముత్తుకూరు మీద నుంచి అయితే వెళ్తున్నాము. నేను ఇంకా మా ఫ్రెండ్ రాకేష్, ఇంకా మన కెమెరామ్యాన్ మా అల్లుడు మనోజ్, ముగ్గురం అయితే వెళ్తున్నాము.
ఇంకోటి మర్చిపోయావు నువ్వు.
ఏంటి
ఏం చేస్తాను చెప్పు.
మేమేమేం చేస్తాం మీకు కూడా చూపిస్తాం. మొత్తం వీడియో ఎండ్ దాకా అయితే చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది, మంచిగా మంచిగా ఉంటాయి, మంచి లొకేషన్స్ చూపిస్తాం. ప్రజెంట్ స్టార్ట్ అయితే అయిపోయాము బీచ్ దగ్గరికి అయితే. చిన్న రైల్వే క్రాస్, చిన్న రైల్వే క్రాస్ అయితే క్రాస్ చేసుకుని అయితే వెళ్తా ఉన్నాం. ఇక్కడ నుంచి అది పోర్ట్ రోడ్డు, పోర్ట్ రోడ్డు నుంచి సర్వేపల్లి రోడ్డు అయితే ఎక్కుతాం. సర్వేపల్లి రోడ్డు నుంచి ముత్తుకూరుకి వెళ్ళి ముత్తుకూరు దగ్గర నుంచి మళ్ళీ ఇంకో రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. ఇప్పుడే సర్వేపల్లి రోడ్డు కూడా ఎక్కాము ఇప్పుడే జస్ట్.
ఫుడ్ ఎక్కే పనులే చేస్తాడు.
ఇక్కడ నుంచి ఆరామ్స్గా అయితే నాన్ స్టాప్ ఉంటది రైడ్.
ఇవి మాత్రం రోడ్డు ఎక్కాడు, మేము బండి ఎక్కాడు.
ఇక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్ ఉంటది అనమాట. ముత్తుకూరు దగ్గరకు అయితే వచ్చేసాం. టూ పెట్టు.
ఊరు దగ్గర
ఫైనల్గా ముత్తుకూరు దగ్గరకు అయితే వచ్చాం. ఇక ఒక అంగడి దగ్గర అయితే ఆగాం. మా వాళ్ళు దాహం వేస్తుంది, ఏమైనా డ్రింక్స్ తాగుదాం.
అబ్బా తీయగున్నాయి.
Guduru నుంచి
ఓకే,
ఒక ముప్పై కిలోమీటర్లు వచ్చి ఉంటాం.
లేదు లేదు
ఇక్కడ నుంచి ఇంకొక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. బాగానే ఉంది, ఎండ తక్కువ ఉంది కాబట్టి ఏదో సర్వైవ్ అయిపోతున్నాం.
ఖచ్చితంగా
అదే ఎండగానే ఉండి ఉంటే దోల తీరిపోయి ఉండేది ఈ రోడ్లో మాకు. ఏమంటావు రాకేష్?
అంతే అంతే. ఎండగా ఉంటే ఇంకా నల్లగా ఉంటాయి, బాగుంటుంది. నేను నల్లగా ఉంటాను.
గూగుల్ మ్యాప్స్ మొత్తం ఊర్లో నుంచి అయితే దిగింది.
అర్థం కాలేదు.
నువ్వు ఒక చేత బండి నడిపితే అందరం పడతాము.
పట్టుకో.
రాణి లెమ్మ రాణి లెమ్మ రాణి లెమ్మ రాణి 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 రాణి
ఎవరు కరుణా బట్ట బరి ముడ్డి చూపిస్తున్నావు ఏందిరా అని అనుకున్నారా?
ఆఖరికి బ్లాక్ అయిపోయాం బర్రెల దగ్గర.
రాణి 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 రాణి
ఓ ఏందిరా రై? హలో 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 కొట్టిందిరా తోకతుంది.
బాగా తెలుసు
సో ఆపోజిట్ లో చూస్తున్నారు కదా, మాకు ఆపోజిట్ లో పవర్ ప్లాంట్ అయితే ఉంది.
భీమాశక్తి టవర్ అంటారు.
అదేంటో తెలిసి ఒకసారి కామెంట్ చేయండి. మనోడు ఏదో గేమ్ లో ఉండేది చెప్తున్నాడు అనమాట.
గేమర్స్కి అది బాగా తెలుస్తుంది.
రాకేష్ బాగా అలసిపోయినట్టున్నాడు.
అలసిపోలేదు. ఆ భీమాశక్తి బ్యాంక్లో ఇప్పుడే వెళ్ళేసి బియ్యం తిని బియ్యం దొంగతనం చేసుకొద్దాం అనుకుంటున్నాం. నా వెళ్దాం ముగ్గురం.
సో ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంది బీచ్ దగ్గరికి వెళ్ళడానికి. మొత్తం పల్లెటూరే. సో మంచి లొకేషన్ ఏమైనా కనిపిస్తే రికార్డ్ అయితే చేస్తాము, లేకుంటే ఇంకా డైరెక్ట్ బీచ్ దగ్గర అయితే మాట్లాడతాము. ఇప్పుడు వచ్చేసి మనం అవతల రోడ్డు మీదకి అయితే ఎక్కాలా. ఈ రోడ్డు ఎక్కేసామంటే డైరెక్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. అమ్మో లారీ అవతల.
ఇక్కడ కూడా రికార్డ్ చేసుకోమ్మా, బాగున్నాయి. అది గొర్రెలు, పొట్టేళ్ళు, గొర్రెలు
ఫైనల్ గా కోడూరుకి అయితే వచ్చాం, కోడూరు అనే ఊరికి. ఇక్కడ నుంచి బీచ్ రోడ్డు ఎక్కాలా. సో మనం ఇటు వెళ్తే కొత్త కోడూరుకి అయితే వెళ్ళిపోతాము. ఇది బీచ్ రోడ్ అనమాట.
కట్టి.
సో ఇది వచ్చేసి ముత్తుకూరు నుంచి వచ్చే వాళ్ళకనమాట ఈ దారి. సో Nellore నుంచి వచ్చే రూట్ అది వేరే ఉంటుంది. ఇది వచ్చేసి ముత్తుకూరు నుంచి వచ్చేటప్పుడు మనకి ఈ రూట్ అయితే ఉంటుంది అనమాట.
Nellore నుంచి వస్తే మనం ఈ పక్క రోడ్లో నుంచి వస్తాం. సో ముత్తుకూరు నుంచి వస్తే ఈ రోడ్లోకి ఎక్కేస్తాం అనమాట.
వెళ్ళేటప్పుడు
రోడ్డు కూడా వేస్తున్నారు కొత్తగా. నా చిన్నప్పటి నుంచి వస్తున్నాయి కానీ మొదటిసారి చూస్తున్నా రోడ్డు వేసేది ఇక్కడ. ఫైనల్ గా Valanganimathachurch దగ్గరకైతే వచ్చేసాం.
సక్సెస్ఫుల్ Successfully reached.
నీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
సో ఫైనల్ గా వేలాంగిణి మాత చర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాం.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత,
Finally reached friends.
సో చాలా అద్భుతంగా అయితే ఉంటది ఇక్కడ.
ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
లోపల చర్చ్ జరుగుతుంది, వెళ్ళాలా లోపలికి వెళ్ళాలా.
ఆమేన్.
వీడియో పర్మిషన్ ఉంటే వీడియో తీస్తాం, లేదంటే లేదు.
ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో.
చూద్దాం ఎలా ఉంటుందో.
ప్రార్థించండి.
మీ వరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము Jesus ఆశీర్వదింపబడిన వారు మీరే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు.
ఒకటి గమనించావా, మనం కట్టిన చీర ఆ ఫ్రేమ్ లో ఉండే మరియమ్మకు చూడు చీర same to same as it is ఉన్నాయి.
తీసేయరా అరుపు.
సంతానము కొరకు, ఆరోగ్యము కొరకు దేవునికి కృతజ్ఞతగా జి ప్రసాద్, సునీత వారి కుటుంబము, కుటుంబములో శాంతి సమాధానాలు, ఆరోగ్యము కొరకు దేవునికి కృతజ్ఞతగా
చర్చిలో చీర పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు వెళ్ళేసి తలనీలాలు అయితే ఇవ్వాలా. మెయిన్ నేను రావడానికి కారణం అదే. ఇప్పుడు తలనీలాలు ఇచ్చేసి బీచ్ దగ్గరికి అయితే వెళ్దాం. సో తలనీలాలు ఇచ్చిన తర్వాత నేను కనిపించను, ఎందుకంటే అంత దారుణంగా ఉంటాను.
వీడు భలే ఉంటాడు.
భాస్కర్ రావు మరణించినటువంటి వీరికి దేవుడు నిత్యాత్మ విశ్రాంతిని ప్రసాదించాలని, మరియు కళ్యాణి ఆరోగ్యము కోసము, అమూల్య ఉద్యోగము కోసము,
I we want we want Chintu అంటారు మీరు. రాగానే అద్భుతం ఏంటంటే భిక్షు యాదవ్ ఉంటారు కదా, ఆడి గుండు చేస్తే ఎలా ఉంటాడు, అంత అద్భుతంగా ఉంటాడు. బ్రహ్మాండంగా చూసుకోవచ్చు. మా చింటిగాడిని ఇలాగే అద్భుతంగా ఉంటాడు.
కె కావ్య ఆరోగ్యము కోసము, జె బాలస్వామి, అన్నమ్మ, స్వీటి వీరి.
సుధీర్ లాగా ఎలా లేస్తాడు, ఇప్పుడు ఏం లేస్తాడు చూద్దాం. లెక్సీ తలనీలాలు ఇవ్వడానికి వెళ్తున్నాడు అనమాట. చేసి వచ్చిన తర్వాత చూద్దాం ఎంత అద్భుతంగా ఉంటాడు. ఆడియన్స్ మీరు కూడా చూడాలి. తీసేయండి. మాటకొస్తే లేస్తాడు, లేస్తాడు.
లాంగ్ వీడియో. చేప చెప్పాము, చేప వచ్చింది. పొడి జల్లిచ్చారు, చాలా కారంగా బాగుంది, కారంగా టేస్ట్ అదిరిపోయింది. అలానే ఎండ్రకాయలు కూడా చెప్పాము, అవి కూడా వస్తాయి. లో మన ఫేవరెట్ ఎండ్రకాయలు, మా సైడ్ ఎండ్రకాయలు అంటారు, ఇంకో సైడ్ పీతలు అంటారు గోదావరి సైడ్. సో అవి కూడా వచ్చేసాయి. సో ఫుల్గా అయితే చేపలు ఎండ్రకాయలు మొత్తం అయితే ఫుల్గా తినేసినాం. సో చూడండి, బిల్లు వచ్చేసి మాకు అక్షరాల నాలుగు వందల యాభై రూపాయలు అయితే అయిపోయింది. సో ఎప్పుడో ఒకసారి కదా తింటాం, అందుకే మొత్తం తినేసినాం. ఎరా ఎలా అనిపించిందా? నువ్వు రాకేష్? సూపర్ రా. పార్క్ చేసి ఇంకా డైరెక్ట్ బీచ్ దగ్గరకి అయితే వెళ్తాను.
ఇసుకలో నడవడం అంటే సాహసం అని చెప్పాలి.
ఏంది ఇంత ముందుకు వచ్చింది?
బీచ్ బీచ్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఇప్పుడు దాకా బాగా ఎంజాయ్ చేస్తాం, మీకు చూపించాలి కాబట్టి రికార్డ్ అయితే చేస్తున్నాం వీడియోని. ఎలా రాకేష్? చూస్తున్నారు కదా, చాలా మంది అయితే జనాలు అయితే వచ్చారు ఇక్కడికి. వాళ్ళల్లో మేము ఒకరమే.
ఆపేశాడా?
రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. నువ్వు రాబాకు, వాడే ఉంచు, కోపడిపోతుంది.
రాలి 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 రాలి
ఏయ్, ఏయ్.
పెద్దల పెద్దల.
సో బాగానే ఎంజాయ్మెంట్ అయితే బాగా జరిగింది. సో అలుపు కూడా అలానే వస్తుంది, కొంచెం దమ్ము సరిపోవట్లేదు. చెప్పురా.
నిజంగా ఈరోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం చింటూ. అండ్ అందరు సబ్స్క్రైబ్ చేయండి, అందరు సబ్స్క్రైబ్ చేయండి. చింటూ ఏంటి?
Unique mister Chintu.
Yes, we have lot of fun. చాలా సంతోషంగా ఉంది. ఏ రోజు చూస్తుంటే ఈ ఛానల్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా వాడు చాలా బాగా వీడియో చేశాడు, మొదటి నుంచి చూస్తున్నా. తమ్ముడు కూడా చాలా హెల్ప్ చేశాడు. నీ పేరు చెప్పరా?
మనోజ్.
మనోజ్. అంటే నిజంగా మీ అందరి ప్రోత్సాహం వల్ల సో మా వాడు ఈ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్లీజ్ ఆఫ్ సపోర్ట్ మీ అందరికీ. అండ్ యూనిక్ చింటూ ఛానల్కి ఆల్ the best చెప్తూ ఆల్ the best మామ. Thank you. Mimicry Rakesh Swara Sundar.
So ఇంకా ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోతాము. వెళ్ళేది ఏం రికార్డ్ చేయను, ఛార్జింగ్ కూడా లేదు మొబైల్లో. సో డైరెక్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక బయట అయితే పెడతాను. సో ఇంతటితో వీడియో సమాప్తం.
ఏ back camera, back
video నచ్చితే లైక్ చేయండి, అలానే subscribe చేసుకోండి కొత్త వీడియోల కోసం.
back camera.
అలా మీ లవ్ అండ్ సపోర్ట్ కూడా చూపించండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో.
Okay friends, bye. Please unique Chintu channel subscribe.